Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు ఈ వీడియోలో విద్యార్థులు పరీక్షలు రాసే ముందు వారికి కొన్ని టిప్స్, అలాగే తల్లిదండ్రులకు కూడా కొన్ని సూచనలు ఈ వీడియోలో ఇవ్వడం జరుగుతుంది. తప్పకుండా వినండి, వినిపించండి, వింటూనే ఉండండి mohanavani Telugu podcast. మీరు వింటున్నారు మోహనవాణి. ఈ వీడియోలో నేను విద్యార్థిని విద్యార్థులకు పరీక్షలలో కలిగే ఒత్తిడి ఏ రకంగా దూరం చేసుకోవాలో కొన్ని టిప్స్ ఇస్తున్నాను. వాటిని తల్లిదండ్రులు కూడా విని పిల్లల్ని ప్రోత్సహిస్తే బాగుంటుంది. పిల్లలు సంవత్సరం అంతా ఎంతో కష్టపడి చదువుతారు. కొంతమంది ఇష్టపడి చదువుతారు, కొంతమంది తల్లిదండ్రులు ఒత్తిడి చేయడం వల్ల చదువుతారు. ఏది ఏమైనా రకరకాల ఒత్తిడితో సంవత్సరం మొత్తం విద్యార్థిని విద్యార్థులు చదువుకొని పరీక్ష రాసే సమయానికి ఒక రకమైన మానసిక సంఘర్షణకు లోనవుతారు. దాన్నే మనము ఒత్తిడి అంటాము. ఈ పరీక్షల సమయంలో తల్లిదండ్రులు ఎంతో ఓర్పుగా పిల్లల్ని ప్రోత్సహించాలి. చదివినవన్నీ చక్కగా గుర్తు చేసుకొని ఎటువంటి ఒత్తిడి లేకుండా ప్రశాంతంగా పరీక్షలు రాయమని చెప్పాలి. పిల్లలు పరీక్షల సమయంలో చదువుతున్నప్పుడు తీవ్ర ఒత్తిడికి గురి అవుతారు. అటువంటి పరిస్థితులలో ఈ కింది టెక్నిక్స్ ఉపయోగించుకుంటే ఒత్తిడి తగ్గి మనసు ప్రశాంతంగా ఉంటుంది. విద్యార్థులు మీకు ఇష్టమైన గేమ్స్ కానీ, లేదా సంగీతం కానీ, లేదా పజిల్స్ కానీ, లేదా ఇతర సంగీత వాయిద్య పరికరాలు ఉపయోగించడం కానీ చేస్తే ఒత్తిడి తగ్గి రిలాక్స్ అవుతారు. మళ్ళీ మీరు చదువు మీద దృష్టి పెట్టగలుగుతారు. ఈ పరీక్షల సమయంలో పిల్లలకు మంచి పౌష్టికరమైన ఆహారాన్ని, సాత్విక ఆహారాన్ని ఇవ్వడం చాలా మంచిది. విద్యార్థులు ఆరోగ్యంగా ఉన్నప్పుడే వారు చదువు మీద, పరీక్షల మీద ఎక్కువగా మనస్సును కేంద్రీకరించగలుగుతారు. తల్లిదండ్రులు వారి వెంట ఉంటూ వారిని ప్రోత్సహిస్తూ, ఉత్తేజపరుస్తూ పరీక్షలు రాసేటట్లుగా ప్రోత్సహించాలి. చదువుకునేటప్పుడు మధ్యలో ఒక 2-3 నిమిషాలు చిన్న కునుకు కూడా తీయవచ్చు, అంటే నిద్ర కూడా పోవచ్చు. ఈ నిద్ర పోవడం వల్ల వారు చదివినవి మెదడులో ఎక్కడ రికార్డు అవ్వాలో అక్కడ రికార్డు అయి సేవ్ అవుతాయి. పిల్లలు పరీక్షలు రాసి వచ్చిన తర్వాత తల్లిదండ్రులు ఎంతో సహనంతో వారు పరీక్షలు ఎలా రాసినా ఆవేశపడకుండా ప్రోత్సహించాలి. అలా చివరి ఎగ్జామ్ వరకు ప్రోత్సహిస్తే వారు మంచి ఫలితాలను సాధిస్తారు.
వీలుంటే తల్లిదండ్రులు పిల్లల్ని పరీక్షలకు తీసుకువెళ్ళి తీసుకువస్తే ఇంకా వాళ్ళకి సపోర్టుగా ఉంటుంది. పిల్లలు ఈ పరీక్షలకు తయారవుతున్నప్పుడు ఇంటిలో వాతావరణం వారికి అనుకూలంగా ఉండాలి. భార్యాభర్తల కీచులాటలు లేకుండా, టీవీలో ప్రసారాలు చూడకుండా, మొబైల్ ఫోన్స్లో చాటింగ్ చేసుకుంటూ పిల్లలను అశ్రద్ధ చేయకూడదు. పిల్లలు చదువుతూ ఉన్నప్పుడు వారి ప్రక్కన కానీ వారి ఎదుట కానీ కూర్చుంటే చాలా మంచిది. విద్యార్థులు ఈ రకంగా పరీక్షలకు చక్కటి ప్రణాళికతో చదువుకుంటే ఘనమైన విజయాన్ని సాధించవచ్చు. విద్యార్థులు చదివిన ప్రతి విషయాన్ని ఒకసారి మననం చేసుకుని వీలైతే ఆ సారాంశంలో ఉండే ముఖ్యమైన విషయాలను చూడకుండా రాసుకుని గుర్తు చేసుకుంటే ఇంకా మంచిది. విద్యార్థులు ధ్యానం చేయడం నేర్చుకుంటే మనస్సుని ప్రశాంతంగా కంట్రోల్లో పెట్టుకోవచ్చు. విద్యార్థులు ఈ పరీక్షల సమయంలో సినిమాలు కానీ సోషల్ మీడియాకు కానీ దూరంగా ఉంటే చాలా మంచిది. విద్యార్థులు తెల్లవారుజామున 4 గంటలకు లేచి రాయబోయే పరీక్ష యొక్క విషయాలన్నీ గుర్తు చేసుకుంటే ఎంతో మంచిది. ముఖ్యంగా 10వ తరగతి మరియు ఇంటర్మీడియట్ పరీక్షల వరకు తల్లిదండ్రులు పిల్లల పట్ల ఎంతో జాగ్రత్తగా, బాధ్యతగా, ప్రేమగా వ్యవహరించాలి. పిల్లల్ని మంచి పాఠశాలలో లేదా కళాశాలలో జాయిన్ చేయడం ముఖ్యం కాదు. జాయిన్ చేసిన తల్లిదండ్రులు పిల్లల పట్ల ఎంతో జాగ్రత్తగా, బాధ్యతగా, ప్రేమగా వ్యవహరించాలి. తల్లిదండ్రులు అన్ని సమయాల్లో ఆడ మగ అనే వివక్ష లేకుండా పిల్లల్ని ప్రేమగా చూసుకొని క్రమశిక్షణతో ప్రేమగా వారిని ప్రోత్సహిస్తే మంచి ప్రయోజకులవుతారు. ముందుగానే పరీక్షా కేంద్రాలను చూసి పిల్లలను సరైన సమయానికి పరీక్షా కేంద్రాలకు పంపించడం కూడా తల్లిదండ్రుల యొక్క అతి ముఖ్యమైన బాధ్యత. పరీక్షా కేంద్రానికి ఒక అరగంట ముందు వెళ్ళినా నష్టమైతే లేదు. పిల్లలు ఎంత రిలాక్స్గా, ఆత్మవిశ్వాసంతో, ధైర్యంగా పరీక్ష రాసి వస్తారు. ఈ రకంగా పిల్లల్ని ప్రోత్సహించి పరీక్షలు రాయించాలి. విద్యార్థులందరూ నేను చెప్పిన టిప్స్ అన్నీ పాటించండి. అలాగే పేరెంట్స్ అందరూ కూడా పిల్లల్ని నేను చెప్పిన విధంగా పిల్లల్ని ప్రిపేర్ చేయించండి. ఇంకా ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా 10 మందికి షేర్ చేయండి. అలాగే దీని మీద కామెంట్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ మరొక అద్భుతమైన విషయంతో మీ ముందుకు వస్తాను. అంతవరకు wish you all the best my dear students. Thank you.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.